So మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు తేదీ నుంచి కూడా వచ్చే మనకి నవరాత్రులలో అమ్మవారి యొక్క స్వరూపం ప్రతిరోజు కూడా ఒక్కొక్క రూపంలో మనం అమ్మను ఆరాధన చేసుకుంటాం. కాబట్టి మనం ఒకటో రోజు నుంచి తొమ్మిదో రోజు దాకా ఏం చేయాలో, మనం పది రోజులు dasara దాకా కూడా రాజరాజేశ్వరి తల్లి దాకా కూడా మనం ఏం చేయాలో చెప్తున్నాం. సో ఈ రోజు ఏంటంటే ఎనిమిదో రోజు అమ్మవారు మనకు మళ్ళీ దుర్గాదేవి స్వరూపంలో మనకు ఆ రోజు మనం ఆరాధన చేసుకుంటాం. సో ఈ రోజు ఏంటంటే పర్టికులరు అమ్మవారికి గారెలు, అలాగే అల్లం ముక్కలు, మంచి ఒక ఐదు అల్లం ముక్కలు తీసుకొని మంచి వాటి మీద నిమ్మకాయ రసం పిండి అమ్మకి నైవేద్యంగా సమర్పించినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ రోజు మనం దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి వస్తువులు వేయాలి, నేను చెప్పాను కదా మొదటి రోజు నుంచి మనం కొన్ని వస్తువులు దీంట్లో వేసుకుంటూ వస్తున్నాం. సో ఈ రోజు మనం ఏం చేయాలంటే తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఈ రోజు మనం దీపంలో దీంట్లో కొన్ని దాంట్లో కొన్ని తెల్ల నువ్వులు వేసి అమ్మవారికి ఆ రోజు ఎరుపు రంగు ఒత్తులతోటి ఆరాధన చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉదయం మనం స్నానం విధానం ఎలా ఉంటుందంటే ఉప్పు పసుపు వేసుకొని స్నానం చేసే నీళ్ళలో కొంచెం దొడ్డుప్పు పసుపు వేసుకొని మంచి ఒక అమ్మవారిని తలుచుకుంటూ మనం మంచి స్నానం చేసుకొని ఈ సంవత్సరం మనం ఏం కావాలనుకుంటున్నాం మనం ఉదయం ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటున్నట్టు చేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ ఒకళ్ళే చేస్తాం గురువారు అంటే అట్లా మీ చాయిస్ అది. సో ఈ రోజు మనం ఉదయం చేయవలసిన పరిహారం ఏంటంటే మనకి ఈ రోజు ఏంటంటే పర్టికులర్ ఎవరైనా ఒకవేళ పొద్దున కొంచెం లేవండి, ఎట్లా navaratri తొందరగా లేస్తారు కాబట్టి ఎవరికైనా కానివ్వండి ఈ రోజు మనం పర్టికులర్ ఏంటంటే ఎవరైనా ఒక ఈ స్ట్రీట్ ఊడ్చే వాళ్ళు కొంచెం జిహెచ్ఎంసీ వర్కర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు రెండు వస్తువులు. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇంట్లో బెల్లంతో పెట్టిన టీ మనం పెట్టుకొని వెళ్ళి వాళ్ళకి ఇవ్వగలిగితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మనకి. శని రాహు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎనిమిదో రోజు కాబట్టి తల్లి యొక్క అనుగ్రహం లభ లభించడం ద్వారా మళ్ళీ శని రాహు యొక్క అనుగ్రహం లభించింది అంటే శని లేనిది డబ్బు రాదు. శని లేని శని అంటేనే మనీ, శని లేనిది నీకు డబ్బు రాదు. శుక్రుడు లగ్జరీ లైఫ్ని అనుభవించేటట్టు మనకి శారీరక శక్తిని ఆకర్షణ శక్తిని శుక్రుడు ఇస్తాడు. శుక్రుడు డబ్బు ఇయ్యడు, శుక్రుడు లగ్జరీని ఇస్తాడు. అంటే శని డబ్బుని ఇస్తే ఆ డబ్బును కన్వర్ట్ చేసి నేను మంచి ఒక రోలెక్స్ ఓమెగానా లేదా టైటన్ సంథింగ్ ఒక వాచ్ పెట్టుకునేటట్టు, మంచి ఒకటి ఎల్వి మనం ఒక మంచి బ్రాండెడ్ ఒక ఐదు వేల రూపాయలు షర్ట్ వేసుకునేటట్టు, అది లగ్జరీ ఇచ్చేది శుక్రుడు. కానీ డబ్బు ఏడికెళ్ళి వస్తుంది, డబ్బు వచ్చేది శని. శని కష్టపడే తత్వాన్ని తండ్రి ఇస్తేనే, శని ఉంటేనే డబ్బు వస్తుంది, ఆయన లేనిది డబ్బు రాదు. కాబట్టి ఆ రోజు ఉదయము ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ బెల్లంతో పెట్టు, చక్కెర వాడకుండా బెల్లంతో పెట్టి టీ వాళ్ళకి ఇవ్వగలిగితే మంచిది. లేదు గురుగారు అట్లా ఇవ్వలేము అనుకుంటే అట్లీస్ట్ చెరుకు రసం కొంచెం ఒక లీటర్ బాటిల్ తీసుకో, ఒక చిన్న గ్లాసులు తీసుకొని ఆ చెరుకు రసం అన్న వాళ్ళకి తాగిపించడానికి ప్రయత్నం చేయి. ఆ రోజు మనం ఎనిమిదో రోజు అమ్మవారికి ఇలా నైవేద్యం పెట్టుకొని దీపారాధన చేసుకొని ఉదయం మాత్రం వీళ్ళకి మనం సేవ చేయగలిగితే తప్పకుండా మనం ఏదైతే న్యాయబద్ధమైన కోరిక ఉందో అది తప్పకుండా వచ్చే సంవత్సరంలో మనకు నెరవేరే పూర్తి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎనిమిదో రోజు అమ్మని ఇలా ఆరాధన చేసుకోవడం కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.